Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
చేతిరాత బాగుంటే తలరాత బాగుంటుందంటారు మన పెద్దలు. అలాగే మహాభారతంలో అర్జునుడు రెండు చేతులతో బాణాలు వదిలి సవ్యసాచి అనే పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా తిరుపతిలో ఉండేటువంటి Make My Baby Genius స్కూల్లో పిల్లలు రెండు చేతులతో తడబడకుండా రాస్తారన్నమాట. అదేవిధంగా ఎడం వైపు నుంచి కుడివైపుకి, కుడివైపు నుంచి ఎడం వైపుకి రాస్తున్నారన్నమాట. సో ఒకసారి వాళ్ళనే అడిగి, అంటే అంత నాలెడ్జ్ ఎలా వచ్చింది, ఎట్లా నేర్చుకున్నారు అంటే, ప్రజెంట్ మనము ఒక్క సైడ్ నుంచి రాయాలంటేనే ఎక్కువ కాన్సన్ట్రేషను ఆ రైటింగ్ మీదే పెట్టాలన్నమాట. వీళ్ళు ఏంటంటే రైట్ నుంచి లెఫ్ట్, లెఫ్ట్ నుంచి రైట్కి, తర్వాత రెండు చేతులతో ఒక్కటేసారి అంటే ఎడం నుంచి కుడివైపు, కుడివైపు నుంచి ఎడం వైపు రాస్తున్నారన్నమాట. సో అది మనకి వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా. సో ఒకసారి వాళ్ళని వెళ్ళి మనము అంటే చూసి ఎలా రాస్తున్నారో ఒకసారి ఆ ఆశ్చర్యాన్ని మనం వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు రెండు అంటే 2 హ్యాండ్స్లో ఈ అమ్మాయి రాస్తుందన్నమాట. చూడండి ఒకసారి. ఇక్కడ ఉండేటువంటి పిల్లలు అందరూ రాస్తున్నారన్నమాట స్కూల్లో, తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. తుషార.
తుషారా. ఏ క్లాస్ చదువుతున్నావు?
10th class.
10th class. కుడి వైపు నుంచి ఎడం వైపు రాస్తున్నావు కదా, సో ఎలా అది అంటే ఎందుకు నీకు అంటే ఎవరు నేర్పించారు, ఎందుకు నీకు ఆ థాట్ వచ్చింది?
అంటే మా స్కూల్లో మా సార్ వాళ్ళ అశ్విని అక్కకి 2 హ్యాండ్స్తో 21 లాంగ్వేజెస్ నేర్పించారు. మా అక్క 2 హ్యాండ్స్తో 21 language mirror upside down అవన్నీ రాసింది. అక్కని చూసి మేము ఇన్స్పైర్ అయ్యాం. అంటే ఇప్పుడు 2 హ్యాండ్స్తో రాయడం.
అంటే నీకు రాసేటప్పుడు ఏమైనా కష్టంగా అనిపించట్లేదా?
లేదు.
లేకపోతే అంటే ఏంటి ఇప్పుడు నీకు ఎన్ని డేస్ పట్టింది ఇది నేర్చుకోవడానికి?
అంటే మామూలుగా మనం లాంగ్వేజెస్ అయితే 3 లాంగ్వేజెస్ కొంచెం టైం పడుతుంది. మిగిలిన లాంగ్వేజ్ అన్ని నేర్చుకోవడానికి ఫాస్ట్గా అయిపోతుంది. 1 వీక్లో నేర్చుకుంటాం.
1 వీక్లో నేర్చేసుకున్నావా? ఇప్పుడు అంటే ఇప్పుడు రైట్ నుంచి లెఫ్ట్ రాస్తావా, లెఫ్ట్ నుంచి రైట్ రాస్తావా? ఒకసారి చూపిస్తావా, రాస్తావా?
మిర్రరా?
రాయండి.
అర్థం ఇటు పక్కన.
ఓకే, అంటే ఇది స్టార్టింగ్ ఎలా నేర్పిస్తారు?
ఫస్ట్ మేము ప్యాటర్న్స్తో ప్రాక్టీస్ చేస్తాము. ఎక్కువ టైం ప్రాక్టీస్ చేయడం వల్ల హ్యాండ్ రైటింగ్ ఫాస్ట్గా ఈజీగా రాయడం వస్తుంది.
ఓకే. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. కే పావని.
కే పావని. ఏం చదువుతున్నావు?
9th class చదువుతున్నాను.
9th class. అంటే నీకు ఎలా అనిపిస్తుంది ఇట్లా, అంటే లెఫ్ట్ నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్ ఎన్ని రోజుల్లో నేర్చుకున్నావు? ఎందుకు నేర్చుకోవాలనిపించే ఇంట్రెస్ట్ వచ్చింది?
నాకు అశ్వినక్క సార్ వచ్చి అశ్వినక్క నేర్పించారు. అశ్వినక్క చూసి మేము ఇన్స్పైర్ అయ్యాం, నేర్చుకున్నాము.
అశ్విన్ అక్క అంటే ఎవరు?
అశ్వినక్క అంటే న్యూ సారు వారి కూతురు, స్కూల్లో హెచ్ఎల్ఆర్గా ఉంటుంది.
స్కూల్లో ఎన్ని డేస్ పట్టింది నీకు ఇది నేర్చుకోవడం?
నేను 1 మంత్లో నేర్చుకున్నాను.
1 మంత్లో. తెలుగు ఇంగ్లీష్ రెండు రాస్తావా?
రాస్తాను.
ఓకే. హాయ్, ఏం పేరు?
హాయ్. చేతన.
చైతన్య.
చేతన.
ఓకే. ఏ క్లాస్ చదువుతున్నావు?
9వ తరగతి చదువుతున్నా.
9వ తరగతి. అంటే ఇప్పుడు లెఫ్ట్ నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్ రాస్తున్నారు కదా, సో ఇంగ్లీష్లో కూడా రాస్తావు, తెలుగులో కూడా రాస్తావా, హిందీలో కూడా రాస్తావా?
హిందీలో కూడా రాస్తాను.
ఓ సూపర్. మరి ఇప్పుడు తెలుగులో రాస్తావా? మరి ఒకసారి రాయి. ఓకే, చాలా బాగా రాసావు.
Thanks.
అంటే ఎట్లా నీకు బ్రెయిన్ లో ఈ థాట్ ఎలా అనిపించింది? ఏమైనా కష్టంగా అనిపించిందా? తెలుగు కదా, హిందీ కూడా రాస్తా అంటున్నావు కదా, అంటే ఈజీగా అనిపించిందా? ఎన్ని మంత్స్ లో అంటే లేకపోతే రోజుల్లో నేర్చుకున్నావా? మంత్సా?
నేను ఇది ఒక కోర్స్ తీసుకున్నా. ఆ కోర్స్లో సార్ టార్గెట్ చేశారు నాకు. ఆ టార్గెట్ వల్ల నేను కంప్లీట్ చేసాను. ఈజీగా తొందరగా కంప్లీట్ చేసేసా.
ఇదే స్కూల్లో నేర్పిస్తారా? Okay.
Thanks.
Hi,
Hi.
ఏం పేరు నీ పేరు?
Jaswanth.
Jaswanth. ఏ క్లాస్ చదువుతుంది?
8th class.
8th class. అంటే నువ్వు లెఫ్ట్ నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్ రాస్తావు అనేసి విన్నాము, మిర్రర్ రైటింగ్.
Ross.
అంటే ఒకసారి రాసి చూపిస్తావా?
ఓకే.
సరే.
చూసారా ఎలా రాస్తున్నారో అబ్బాయి తడబడకుండా. మనకి ఏంటంటే అసలు అంటే నార్మల్గా రాయటానికే మనం కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే పెట్టాలా. సో వీళ్ళు ఎలా అంటే లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి రాస్తున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. చూడండి ఒకసారి ఆ బాబు ఎలా రాస్తున్నాడు. లెఫ్ట్ నుంచి రైట్కి రాస్తావా? ఆ రాయి ఒకసారి చూద్దాం. చూసారు కదా మిర్రర్ రైటింగ్ అంటే ఎలా ఉంటుందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ పేజ్ లో రాసినట్లయితే సెకండ్ పేజ్ లో కనిపిస్తుంది అన్నమాట. అంటే మనము ఎలా అయితే అద్దంలో చూస్తామో, మన ఫేస్ ని అద్దంలో చూసుకుంటామో, చూసుకున్నట్లయితే ఆపోజిట్ వేలో ఎలా ఉందో అలా కనిపిస్తుందో, సో ఈ అబ్బాయి రాసినటువంటి రైటింగ్ అలాగే కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ. సో నీకు అంటే ఇలా ఎలా అంటే ఎన్ని రోజులు నేర్చుకున్నావు ఇలా రాయాలి అనే థాట్ ఎలా నీకు మైండ్ లో వచ్చింది?
1 మంత్లో నేర్చుకున్నాను.
1 మంత్ లో నేర్చుకున్నావా? అంటే సపరేట్ గా ఏమైనా కోచింగ్ తీసుకున్నావా లేకపోతే ఇక్కడే నేర్చుకున్నావా?
సమ్మర్ క్యాంప్లో కోర్స్ తీసుకున్నా, మళ్ళీ ఇక్కడే తీసుకున్నా.
ఇక్కడేనా? ఓకే. చూసారు కదా ఇక్కడ పిల్లలు ఏ విధంగా అయితే ఈ స్కూల్లో ఉండేటువంటి పిల్లలు ఏ విధంగా అయితే రైటింగ్ లెఫ్ట్ నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్ మిర్రర్ రైటింగ్ రాశారో, అదే విధంగా ఇదే స్కూల్లో కొంతమంది పిల్లలు క్యూబ్ ను వచ్చేసి 20 సెకండ్స్ 30 సెకండ్స్ లో సెట్ చేసేస్తున్నారు. అంటే ఇది వచ్చేసి బ్రెయిన్ కి సంబంధించిన గేమ్. అంటే బ్రెయిన్ చురుగ్గా పనిచేయాలంటే ఇలాంటి గేమ్స్ కానీ యాక్టివిటీస్ కానీ చేయిస్తున్నారు అనమాట. ఒకసారి వాళ్ళనే అడిగి వాళ్ళు ఎలా చేస్తున్నారో మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే పిల్లలు ఎలా సెట్ చేస్తున్నారో ఒకసారి చూద్దాము. ఆ పిల్లల్ని అడిగి మరీ తెలుసుకుందాము. ఒకసారి చూడండి ఒకసారి ఎలా చేస్తున్నారో ఫస్ట్ వాళ్ళని. ఇక్కడ ఈ అబ్బాయి అయితే 20 సెకండ్స్ లో చేసేసాడు అనమాట. ఒకసారి మనం ఆ అబ్బాయిని అడిగి ఒకసారి తెలుసుకుందాం. హాయ్, ఏం పేరు నీ పేరు?
Hi, Manjunath,
Manjunath. ఏ క్లాస్ చదువుతున్నా?
10th class,
10th class. నువ్వు ఇది ఎన్ని సెకండ్స్ లో చేసావు?
23 seconds.
23 seconds. Okay. ఎలా అంటే ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇట్లా?
ఇది నేను 9th class నుంచి చేస్తున్నాను.
9th class నుంచి. అంటే ఎట్లా అంటే మైండ్ ఏమైనా అంటే నీకు మైండ్ కొంచెం బ్రెయిన్ కొంచెం చురుగ్గా పనిచేయాలనేసి.
మనకి ఇది హ్యాండ్ కోఆర్డినేషన్ కోసం ఇది చేస్తూ ఉంటాం ఎక్కువగా.
ఓకే.
ఇది చేయడం వల్ల ఏమంటే మనకు
ఏమైనా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు?
వాటి కోసం చేస్తూ ఉంటాం మనం.
ఓకే ఓకే. అంటే ఇదేమైనా సపరేట్గా నువ్వేమైనా ఎవరి దగ్గర నేర్చుకున్నావా, నువ్వే ట్రై చేసావా?
మాకు అశ్విని అక్క నేర్పించింది మాకు మా స్కూల్లో.
ఓకే, స్కూల్లో మేడం వాళ్ళు కోచింగ్ ఇచ్చారన్నమాట మీకు. ఓకే.
ఓకే.